ఆరు అంగములతో కూడినటువంటి శరణాగతి చేయాలి అని శాస్త్రం తెలియజేస్తుంది. ఆనుకూల్యస్య సంకల్ప ప్రాతికూల్యస్య వర్జనం రక్షిష్యతీతి విశ్వాస గోప్తృత్వవరణం తదా ఆత్మనిక్షేప కార్పణ్యే షడ్విధ శరణాగతి. ఆరు అంగములతో కూడినటువంటి శరణాగతి మనం పెరుమాళ్ళ దగ్గర చేయాలి. ఆనుకూల్యస్య సంకల్ప, భగవంతుని యొక్క సాన్నిధ్యమే తమకు అనుకూలమైనటువంటిది అనేటటువంటి భావన కలిగి ఉండాలి. ఏంటి మనం పొందాలి అంటే నిత్యం భగవంతుని యొక్క సాన్నిధ్యంలో ఉండి ఆయనకి కైంకర్యం చేయడమే మనం పొందవలసినటువంటి చక్కటి ఫలము, పురుషార్థము అనేటటువంటి ఆనుకూల్యమైనటువంటి సంకల్పం ఉండాలి. ఏది చూసినా కూడా భగవత్తత్వము సమదర్శనం చేయాలి. పండితులు ఎలా అయితే అన్నిటిలో కూడా భగవంతుణ్ణి చూడగలుగుతారో ఆయన విభూతి అయినటువంటి ఈ లోకానంతటినీ కూడా ఆయనది అని భావించేటటువంటి ఒక చక్కటి భావన కలగాలి. ఆయన సాన్నిధ్యమే మనకి పరమ పురుషార్థము అనేటటువంటి భావన మనకి కలగాలి. అది ఆనుకూల్యస్య సంకల్ప. ప్రాతికూల్యస్య వర్జనం, దానికి ప్రతికూలంగా ఉండేటటువంటి విషయాలన్నిటినీ కూడా విడిచిపెట్టాలి అని చెప్తున్నారు. అంటే భగవత్ సాన్నిధ్యాన్ని అపేక్షించి అపేక్షించినప్పుడు దానికి ప్రతికూలంగా ఉండేటటువంటి లౌకిక విషయాలన్నిటినీ కూడా వాటి మీద మోహాన్ని విడిచిపెట్టాలి. ధార, పుత్ర, గృహ, క్షేత్రాది ప్రాకృతికమైనటువంటి వస్తువుల మీద మోహాన్ని విడిచిపెట్టాలి. భగవంతుని యొక్క పాదారవిందాలే నాకు ధనము, మదీ ధనం ధనం మదీయం అని ఆ పరమాత్మ యొక్క పాదారవిందాలే నాకు సకల విధమైనటువంటి బంధువులు, సకల విధమైనటువంటి ధనము అనేటటువంటి విశ్వాసం కలిగి మిగిలినటువంటి వాటన్నిటి మీద కూడా ఉండేటటువంటి మోహాన్ని విడిచిపెట్టాలి. రక్షిష్యతీతి విశ్వాస, పెరుమాళ్ళు తప్పక రక్షించి తీరుతారు అనేటటువంటి గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం కలగకుండా ఉండడానికి అనేక కారణాలు ఉంటాయి. శక్తి లేకపోతే మనం శరణాగతి చేసేటటువంటి వారు రక్షిస్తారో రక్షించరో అనేటటువంటి బెంగ ఉంటుంది. కానీ పెరుమాళ్ళ విషయంలో ఆయన సర్వశక్తి సంపన్నుడు కాబట్టి ఆ బెంగ లేదు. ఎక్కడో దూరంగా ఉన్నారండి, ఆయనను వెళ్ళి నేను ఆశ్రయించడం అంత సులభం కాదు అనేటప్పుడు రక్షిస్తాడో రక్షించడో అనేటటువంటి బెంగ కలుగుతుంది. కానీ ఆయన మన కోసం ఈ లోకంలో అర్చా తిరుమేనిగా వేయించేసి ఉన్నారు కాబట్టి సులభంగా మనకి క అందు అండేటటువంటి వాడు కాబట్టి ఆ బెంగ కూడా లేదు. దయ ఉన్నప్పుడు ఇవన్నీ ఈ రెండు ఉన్నప్పటికీ కూడా దయ లేకపోతే ఆయన నన్ను రక్షించడండి అనుకోవలసినటువంటి బెంగ కూడా లేదు. దయా స్వరూపమే పెరుమాళ్ళు కాబట్టి తప్పక రక్షించి తీరుతాడు అనేటటువంటి విశ్వాసం. శక్తి ఉండి సులభంగా అంది అంద అంద అందబడుతూ ఉండి దయ కలిగినప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాలు లేకపోతే ఆయన మనల్ని నెట్టే గెంటేసేటటువంటి వీలుందండి. అంటే పెరుమాళ్లతో మనకి విడదీయరానటువంటి నవవిధ సంబంధములు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా పెరుమాళ్ల విషయంలో సానుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆయన రక్షించి తీరుతాడు అనేటటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో ఆయన దగ్గరికి చేరి గోప్తృత్వ వరణం తదా, మనం ఆయన ముందు విన్నవించుకోవాలి, స్వామి నువ్వే నన్ను రక్షించేటటువంటి వాడివి అనేటటువంటి విషయాన్ని ఆయన ముందు విన్నవించుకోవాలి. పెరుమాళ్ళు మనసులోనే ఉంటారు కదండి, అయినా ఆయనకు తెలియదా అంటే చైతన్యం కలిగినటువంటి వారం మనం కాబట్టి మనం నోరు తెరిచి ఆయన ముఖోల్లాసం కొరకు చెప్పకపోయినా ఆయన రక్షిస్తాడు. కానీ ఆయన తిరుముఖ మండలంలో ఒక చిన్న చిరునవ్వు కోసం మనం నోరు తెరిచి మనల్ని రక్షించు స్వామి అనేటటువంటి విషయాన్ని ఆయన ముందు విన్నవించాలి అని చెప్తారు. చూడండి, అజీర్ణ వ్యాధితో బాధపడుతున్నటువంటి పిల్లవాడికి మళ్ళీ ఆ ఆకలి కలిగి అమ్మా నాకు అన్నం పెట్టు అనేటటువంటి వరకు కూడా తల్లి ఎలా అయితే ఎదురు చూస్తూ ఉంటుందో, పెరుమాళ్ళు కూడా రక్షి రక్షాపేక్షం ప్రతీక్షతే, రక్షించమని ఎవరు ప్రార్థిస్తారా వారిని రక్షిద్దామా అని సిద్ధంగా ఉంటారు. మనం ఈ సంసారం మీద ఉండేటటువంటి వ్యామోహాన్ని విడిచిపెట్టి పెరుమాళ్ల పాదార విందాలే నాకు పొందవలసినటువంటివి అనేటటువంటి జ్ఞానము కలిగిన తర్వాత స్వామి నువ్వే నన్ను రక్షించాలి అని ఆ మాట చెప్తే ఆ మాట విని ఆయన పొంగిపోతాడు. కాబట్టి ఆ ఆనందాన్ని చూడటం కోసమైనా మనం నోరు తెరిచి చెప్పాలి. ఆత్మ నిక్షేపణం, మన ఈ ఆత్మ పరమాత్మది, పరమాత్మకే చెందినటువంటిది అనేటటువంటి విష విషయాన్ని తెలుసుకొని ఆయనకే అర్పించడం ఆత్మనిక్షేపణం. కార్పణ్యము అంటే నేను గొప్పవాడిని, అంత గొప్పవాడిని కాబట్టి నన్ను రక్షించాలి స్వామి అని చెప్పకుండా మనలో ఉన్నటువంటి నైత్యమునంతటినీ కూడా పెరుమాళ్ళ దగ్గర విన్నవించాలి. ఇవి శరణాగతికి ఉండేటటువంటి ఆ రంగములు.